సినీ హీరోయిన్ సౌందర్య, జగపతి బాబు గారు ఇద్దరూ మంచి ఫ్రెండ్షిప్ ఉండి, ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారి, ప్రేమ కాస్త పెళ్లి దాకా వెళ్ళి పెద్దలు ఒప్పుకోక లేచిపోయారు. ఎక్కడో పెళ్లి చేసుకున్నారు గుళ్ళో. ఇది ఒకప్పుడు బాగా స్ప్రెడ్ అయిన వార్త. ఇందులో నిజమెంత అబద్ధమెంత అన్నదే ఈ వీడియో. చివరి దాకా చూడండి, నచ్చితే గుద్దండి ఒక సబ్స్క్రైబ్. విషయం ఏంటంటే, జగపతి బాబు గారు ఆంధ్రావాడు, మంచి స్ట్రాంగ్ సాలిడ్గా ఉంటాడు. కట్ చేస్తే సౌందర్య గారు అసలు తెలుగు అమ్మాయి కాదు. సౌందర్య కర్ణాటక కోలార్ డిస్టిక్కి చెందిన ఒక విలేజ్లో సత్యనారాయణ అనే ఒక రైటర్కి పుట్టింది సౌందర్య. మొదటగా కన్నడ తెలుగు కన్నడ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. అక్కడ ఐరన్ లెగ్ అన్నారు. కట్ చేస్తే తెలుగు సినిమా ఇండస్ట్రీలో గోల్డెన్ లెగ్ అయింది. సూపర్ డూపర్ డీలక్స్ హీరోయిన్ అయింది. సౌందర్య హీరోల కంటే ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకునే స్థాయికి ఎదిగింది. ఈ స్థాయికి ఎదిగిన తర్వాత కూడా జగపతి బాబు గారితో ఎక్కువ సినిమాలు చేసింది. ఈ ఎక్కువ సినిమాలు చేసిన కారణంగా ఇద్దరికి మంచి ఫ్రెండ్షిప్ అన్నది ముదిరిపోయింది. ఆ ఫ్రెండ్షిప్ ఎక్కువగా ముదిరిపోవడం వల్ల జగపతి బాబు గారి ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు సౌందర్య హైదరాబాద్కి రావటము, అక్కడ సౌందర్య గారి ఇంట్లో ఏదైనా వాళ్ళ అన్నగారి ఇంట్లో ఫంక్షన్స్ జరిగినా వాళ్ళ అన్నగారి పెళ్ళికి అలాంటప్పుడంతా జగపతి బాబు గారు బెంగళూరు వెళ్ళడము, ఇలాంటివన్నీ చూసిన ప్రెస్ వాళ్ళు సృష్టించిన వార్త ఏంటంటే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, వాళ్ళకి రేటింగ్స్ కావాలి కాబట్టి లేచిపోయి పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి సంబంధించిన ఆ పిల్లాడు కూడా పుట్టాడు అని పుకార్లు సృష్టించారు. ఇవి పచ్చి అబద్ధాలు. కానీ సౌందర్య డీప్గా ప్రేమించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఉన్నారు ఒకరు, నా ఛానల్లో ఉంటాయి. ఆ ఒక వ్యక్తి స్పెషల్ పర్సన్, పేరు ముందు విక్టరీ అని ఉంటుంది. అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.